Vijayawada Kondapalli కిల్లా రోడ్లో అండి ఒక మంచి ఇండివిజువల్ హౌస్ అయితే సేల్కి వచ్చింది బ్యాంక్ ఆక్షన్లో. సూపర్ ప్రాపర్టీ అండి. కొత్తగా కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్ ఇది. ఈ బిల్డింగ్ మొత్తం వచ్చేసి మనకి నూట పదిహేడు గజాలండి. వెస్ట్ ఫేసింగ్ అయితే ఉంటుంది. మీరు హౌస్ అయితే చూడొచ్చండి. చాలా చాలా బాగుంది. మనకి చాలా తక్కువ రేటుకి అయితే ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి బ్యాంక్ ఆక్షన్లో. ఇది మనకి వినాయక టెంపుల్ దగ్గర అయితే ఉంటుందన్నమాట. నేషనల్ హైవే కూడా జస్ట్ ఒక సిక్స్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో అయితే వస్తుంది. ఈ ప్రాపర్టీ లాస్ట్ డేట్ వచ్చేసి మన బ్యాంక్ ఆక్షన్లో నవంబర్ ఇరవై ఆరో తారీఖు అండి. ఇరవై ఏడో తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. నవంబర్ ఇరవై ఆరో తారీఖు లాస్ట్ డేటు. ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే అండి ఇరవై ఐదు లక్షల యాభై వేలు అండి స్టార్టింగ్ ప్రైస్ ఇది. ఇరవై ఐదు లక్షల యాభై వేలు అనేది మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదు, గమనించాలి. ఇంత తక్కువ రేటుకి మనకి ఒక నూట పదిహేడు గజాల్లో మంచి కన్స్ట్రక్షన్తో కూడిన ఒక బిల్డింగ్ వస్తుందంటే కనుక ఇది చాలా చాలా బెస్ట్ ప్రైస్ అండి, మిస్ చేసుకోవద్దు. మనకి కొండపల్లి కిల్లా రోడ్లో అయితే వస్తుంది. మీలో ఎవరికైనా ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.